Hello Bubble fans, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు బబుల్ ఏం చేస్తుందో చూద్దాం పదండి. సాయంత్రం అయిపోయింది కాబట్టి బబుల్ కేజ్లో ఉంది, అందుకని ఇదే బెస్ట్ టైం అని కేక్ ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. లేకపోతే తెలుసు కదా మీకు, పాత వీడియోస్లో చూసే ఉంటారు, మనం ఏ పని చేసినా బబుల్ వచ్చి మనల్ని అసలు ఒక్క పని కూడా చేయనివ్వదు. ఇంకా కేక్ విషయానికి వస్తే క్రిస్మస్ వస్తుంది కాబట్టి ఒక హెల్తీయెస్ట్ కేక్ చేస్తున్నాను అనమాట. బబుల్ కేక్ అది, ఇది మనం కూడా తినచ్చు. ఈ కేక్ స్పెషాలిటీ ఏంటంటే దీనిలో పంచదార, బటర్, ఆయిల్, వెనిగర్, పెరుగు ఏమీ ఉండవు అనమాట. అయితే దీనికోసం నేను బెర్రీ మిక్స్ తీసుకున్నాను. మీకు ఇవి దొరక్కపోతే కిస్మిస్ టూటీ ఫ్రూటీ తీసుకోవచ్చు. మొత్తం నేను ఒకసారి వెయిట్ చూస్తున్నాను. అయితే ఇవి తీసుకునే ముందు మీకు ఒక్కటి చిన్న విషయం ఏంటి అంటే, కొన్నిసార్లు కొన్ని బ్రాండ్స్లో షుగరు ఆయిల్ కలుపుతారనమాట. అందుకని ఇంగ్రీడియంట్స్ చూసి తీసుకోండి. దీనిలో షుగరు ఆయిల్ లేనివి తీసుకున్నాను. ఎందుకు అంటే మనం అసలు ఒక్క స్పూన్ కూడా షుగర్ కానీ ఆయిల్ కానీ బటర్ కానీ పెరుగు కానీ ఏమీ లేకుండా అనమాట. ఇప్పుడు నేను జీడిపప్పులు వేస్తున్నాను, ఆ తర్వాత ఖర్జూరం వేస్తున్నాను. మొత్తం మీద నాకు ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా వచ్చినాయి అనమాట ఇవన్నీ. ఇప్పుడు వీటిలో కొంచెం పెద్ద సైజు ఉన్న వాటిని చాకుతో కట్ చేసి చిన్న ముక్కలుగా చేశాను, అన్నీ ఈవెన్గా ఉంటే బాగుంటుంది అని. ఇప్పుడు ఆరెంజెస్ కట్ చేస్తున్నాను, ఎందుకంటే మనకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి ఒక టూ కప్స్ ఆరెంజ్ జ్యూస్ కావాలి. నాకైతే టెన్ ఆరెంజెస్ పట్టినాయి. ఆరెంజ్ జ్యూస్ మనకి నా దగ్గర ఎక్కువ అయిపోయిందని కొంచెం ఎక్స్ట్రా ఉందని కలిపేశాను. తర్వాత నేను మళ్ళీ అవి తీసేసాను, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఆరెంజ్ జ్యూస్ కలిపేసిన తర్వాత ఒక క్లింగ్ ర్యాప్తో మనం కవర్ చేసేసి ఫ్రిడ్జ్లో రాత్రంతా పెట్టాలి, అంటే రాత్రంతా నానాలన్నమాట ఇవి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మీకు మళ్ళీ మార్నింగ్ తీస్తున్నాను చూడండి. మార్నింగ్ తీసి కాసేపు బయట ఉంచి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ మొత్తం కలిపేసి ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న జ్యూస్ నేను తీస్తున్నాను. మీరైతే సరిపోను వేసుకోండి. సో ఇలా తీసే పని ఉండదు. ఒకవేళ మీ దగ్గర కూడా ఎక్స్ట్రాగా మిగిలిపోయింది తీసేయాల్సి వచ్చింది అంటే ఆ జ్యూస్ మీరు తాగండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అదిగోండి ఒక హాఫ్ ఆల్మోస్ట్ హాఫ్ కప్ దాకా తీసేసాను. ఇప్పుడు నేను మనం ఆయిల్ మనం ఏం వేయట్లేదు కాబట్టి ఒక బటర్ పేపర్ తీసుకున్నాను బేకింగ్ ట్రే కోసం. ఇంక ఇప్పుడు దీనిలో మైదా కలుపుతున్నాను. మైదా ఏంటి హెల్తీ కాదు కదా అని అనుకుంటారేమో, యాక్చువల్లీ మైదా కూడా గోధుమల నుంచి వచ్చిందే. లిమిట్గా తింటే ప్రాబ్లం లేదు. అయినా కూడా ఒకవేళ వేరే పిండి ఏమైనా వేస్తానంటే ట్రై చేయండి, నాకైతే ఆ ఐడియా లేదు ఎలా ఉంటుందో. అయితే ఇప్పుడు మైదాలో మనం బేకింగ్ పౌడర్ వేసాము, కొంచెం దాల్చిన చెక్క పొడి వేస్తున్నాను. అది కాకుండా సొంటి పొడి వేస్తున్నాను. అది కాకుండా ఇంకా జాజికాయ పొడి కొంచెం వేస్తున్నాను. అసలు ఈ మసాలాలు ఎందుకు వేయాలి అంటే ట్రెడిషనల్ క్రిస్మస్ కేక్లో ఇవన్నీ వేస్తారనమాట. ఈ దాల్చిన చెక్కలో కూడా శ్రీలంకన్ are Ceylon అని ఉంటాయి, అవి వేసుకోండి. జింజర్ పౌడర్ అయితే ఏదైనా వేసుకోవచ్చు. ఎందుకు శ్రీలంక అదే చెప్తున్నాను అంటే ఇంకోటి ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా క్యాసియా అని ఒక టైప్ ఆఫ్ దాల్చిన చెక్క ఉంటుంది. అంటే అది బర్డ్కి, ఒకవేళ మీరు birds కి పెట్టాలంటే పెట్టద్దు, మిగిలిన మనమైతే నార్మల్గా వేసేసుకోవచ్చు ఏదైనా. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఫస్ట్ ఫస్ట్ లైన్, క్యాసియా అని. సో అలాంటిది birds పెడుతుంటే మాత్రం కొనొద్దు, వేరేది అదే మనం ఫస్ట్ చూపించిన శ్రీలంకన్ సినిమా అని ఉంటుంది, అదే వేసుకోండి. ఇంకా మనం ఈ నట్మెగ్ కూడా ఎక్కువ వేయొద్దు birds కి పెట్టేటప్పుడు. సరే, మొత్తం మీద అన్నీ కలిపి జల్లించేసాను. జల్లించేసి మొత్తం కలిపేస్తున్నాను. కలిపిన తర్వాత ఇంకా మనం దీన్ని బేకింగ్ డిష్లో లేకపోతే బేకింగ్ ట్రేలో తీసేసుకోవడమే. ఇంకా తీసేసుకున్న తర్వాత అంతా అంటే ఇది ఒక్కసారి కొంచెం కలపడానికి టైం పడుతుంది, ఎందుకంటే అది మనం ఏం వేయట్లే కదా ఎక్స్ట్రా, జస్ట్ ఆరెంజ్ జ్యూస్తోనే కలుపుతున్నాము, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. సో అంతా అలా నీట్గా సర్దేసి నేను ఫస్ట్ ప్రీ హీట్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ టెంపరేచర్ వన్ సెవెంటీ చూపిస్తున్నాను, కాకపోతే మీరు వన్ సె ఫిఫ్టీ పెట్టుకోండి. వన్ ఫిఫ్టీని ten minutes pre pre heat చేసి మళ్ళీ వన్ ఫిఫ్టీ డిగ్రీస్ టెంపరేచర్లో ఒక one and half hour బ్రే bake చేయండి. నేను హడావుడిలో వన్ సెవెంటీ డిగ్రీస్ పెట్టాను, అందుకని కొంచెం మాడింది, బట్ ప్రాబ్లం ఏం లేదు, టేస్ట్ ఏం ప్రాబ్లం అవ్వలేదు. ఇంకా మనకి ఫైనల్ రిజల్ట్ టైం అనమాట. అదే మన మాస్టర్ షెఫ్ గారు టేస్ట్ చేసి చెప్తారనమాట. కొంచెం తీసుకొని కాసేపు నవిలి, కాసేపు ఆకాశంలో చూసి, కాసేపు ఏదేదో చూసి చెప్తుంటారు కదా, రకరకాల ఎక్స్ప్రెషన్లు ఇచ్చి మాస్టర్ షెఫ్లో, ఆ టైప్ అనమాట. ఇప్పుడు బబుల్ ఆకాశంలో చూసుకుంటూ కిందకు చూసుకుంటూ, బేసిక్లీ కేక్ పెట్టగానే ఫస్ట్ తినలేదు, నేను విడివిడిగా ఆ బెర్రీస్ ఇస్తే ఆ బెర్రీస్ మాత్రం ఏరుకొని తినిందనమాట. అయితే బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.